సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలోని దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు పుట్టా బాలాజీ, పుట్టా సుకుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు అందజేసి టీడీపీ ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించేందుకు మైపాడు గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మైపాడు గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంటింటి ప్రచారం తెలుగుదేశం నిర్వహించింది. ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం నిర్వహించే పథకాలని అందరికీ ఒకటొకటి వివరించి చెప్పి అందరికీ తెలుగుదేశం ఓటేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ఉన్నాము.
నమస్కారం. ఈ అసెంబ్లీ మరియు ఎంపీ ఎలక్షన్ల ఎలక్షన్స్కి సంబంధించి ఈరోజు మైపాడు గ్రామ పంచాయతీ అయినటువంటి మైపాడు గ్రామంలో క్యాంపెయినింగ్ నిర్వహించడం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మొట్టమొదటిసారిగా ఒక మహిళని మన సెగ్మెంట్కి, కోవూరు సెగ్మెంట్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం తెలుగుదేశం తరఫున మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎలా అయినా సరే మైపాడు గ్రామ ప్రజలందరూ కళ్యాణ్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా వారంతట వారే వచ్చి ఈ క్యాంపెయినింగ్లో పాల్గొని ఈ క్యాంపెయినింగ్ని సక్సెస్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. జై దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.